అందరికీ జై శ్రీరామ్. లిక్కర్ స్కామ్, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అంటే తెలియనోళ్ళు మాత్రం లేరు. కానీ లిక్కర్ స్కామ్లో మెయిన్ క్యాండిడేట్లు బయటకు రావడాన్ని జీర్ణించుకోలేకపోతున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు. వాస్తవానికి అసలు లిక్కర్ స్కామ్ ఎన్ని వేల కోట్లు జరిగింది, ఎలా జరిగింది, ఆ లిక్కర్ స్కామ్ కల్తీ లిక్కర్ వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు అమాయక ప్రజలు. మరి లిక్కరు నిషేధం అంటూ 2019 ఎన్నికల్లో ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్ తాగకుండా ఉండాలంటే వాటి రేట్లు అధికంగా పెంచుతేనే ఎవరు తాగరు అంటే అధికంగా పెంచిన అలవాటు ఉన్నవాడు ఖచ్చితంగా తాగుతాడు. అప్పుడు అదే అదనంగా చేసుకొని ఈ యొక్క మొత్తం రెడ్డిలకు సంబంధించినటువంటి ఒక వర్గం స్కామ్ చేయడం మొదలుపెట్టింది. అదే రకంగా అంటే ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు, ఏమీ లేదు, ఓన్లీ క్యాష్ టు క్యాష్. నువ్వు 1000 బాటలు అమ్మినావా, అందులో 10 బాటలు అమ్మినా అని కూడా గవర్నమెంట్కి లెక్క చెప్పవచ్చు. ఎందుకంటే ఇది డిజిటల్ క్యాష్ అనేది రాలేదు కాబట్టి only hand cash. Hand cash వలంగా ప్రభుత్వం ఏది చెప్తే అదే ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం నమ్మాలి. అలాగే ఇప్పుడు కేసు ఏదైతే నడుస్తుందో లిక్కర్ స్కామ్ కేసు, దాంట్లో కూడా అసలైన ఆధారాలు లేకుండా అయిపోయాయి. ఎందుకంటే లిక్కర్ స్కామ్ జరిగింది, కానీ ఎన్ని వేల కోట్లు, దానికి వీళ్ళు తెలివిగా ఆలోచన చేసి ప్లాన్ చేసినటువంటి విషయం ఏంటంటే ఫస్ట్ డిజిటల్ పేమెంట్ చేయించుకోకపోవడం. ఇప్పుడు ఒక మనిషి రోజుకు 2 బాటిల్ కొంటున్నాడా, 3 బాటిల్ కొంటున్నాడా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రోజుకు 7 నుంచి 8 వేల కోట్ల వరకు లిక్కర్ అనేది అమ్మకం జరిగేది. కానీ ప్రభుత్వానికి చూపించిన లెక్కలు మాత్రము 2000 నుంచి 2000 కోట్ల నర వరకు మాత్రమే. మరి మిగతా డబ్బంతా ఎటుపోయింది? ఒకసారి ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చిన విధానానికి చూసుకోరు ఒకసారి. తిన్నోళ్లకు తిన్నంత. లిక్కర్ స్కామ్లో వైసీపీ నేతలు అడ్డగోలుగా దోపిడీ. దీనికి ప్రజలారా ఇక్కడ మనకు వార్తాపత్రిక వచ్చిందే కాదు, జగన్మోహన్ రెడ్డి సాక్షి వార్తాపత్రిక కూడా రావడం జరిగింది లిక్కర్ స్కామ్కు సంబంధించి. పూర్తి వివరాలు మనకి ఎక్కడెక్కడిగో మిగతా వివరాలు మొత్తము 12వ పేజీలు ఉన్నాయి. దీంట్లో ఏమున్నాయని తెలుసుకుందాం ఒకసారి. మొత్తం వీడియోను లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయరి. లిక్కర్ స్కామ్లో వైసీపీ నేతలు అడ్డగోలుగా దోపిడీ. ఇక్కడ సీడ్ విచారంలో కొత్త కొత్త పేర్లు తెరపైకి.
ఉత్తరాంధ్ర కీలక నేతలు మేనల్లుడికి కోట్ల సొమ్ము, గోదావరి మాజీ మంత్రికి భారీగానే, గుంటూరు జిల్లాలో మాజీ మంత్రికి వాటాలు, ఉమ్మడి అనంతపురం జిల్లాలో మాజీ ఎమ్మెల్యేకు, అలాగే విజయానందారెడ్డి విచారణలో కీలక ఆధారాలు. మద్యం సరఫరా నుంచి అట్టపెట్టెల వరకు, అంటే ఆ మద్యం కాటన్లు వచ్చేంత వరకు కూడా వాటిని కూడా వదలలేరు వీళ్ళు. అట్టపెట్టెల వరకు హలో గ్రౌండ్లోనే కమిషన్లు. వీరితో పాటు మరికొందరు నేతలు దందాలు. త్వరలోనే వైసీపీ నేతలకు నోటీసులు ఇచ్చే అవకాశము. త్వరలోనే వైసీపీ నేతలకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. తిన్నోళ్లకు తిన్నంత, దోచుకున్నోళ్లకు దోచుకున్నంత. ఏంది తిప్పల పాపం తలా పిడికెడు, కాదు తిలా పాపం తలా పిడికెడు అన్నట్టుగా గతం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 3,500 కోట్లు లిక్కర్ స్కామ్లో ఎందరో వైసీపీ నేతలు దోపిడీ చేశారు. ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణలో వైసీపీ నేతలు బాగోతాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. లిక్కర్ స్కామ్లో కీలక నిందితుడిగా ఉన్నటువంటి వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యాపార భాగస్వామి విజయానందారెడ్డి ఎర్రచందనం స్మగ్లర్ ఇటీవల సిట్ అధికారులు విచారించారు. వైసీపీ నేతల తరఫున విజయానందారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన చిత్తూరు జిల్లాలో. మిగతా పేజీ చూసే ముందు 12వ పేజీ కూడా మీకు చూపించబోతా ఉన్నా. కానీ ఏం జరిగింది అనే విషయాన్ని ఈరోజు ఆంధ్ర ప్రజలు తెలుసుకోవాలి. ప్రజలారా, ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా హాలీవుడ్ను మించి ఉంటుంది ఈ వీడియో. ఖచ్చితంగా మీరు ఈ వీడియోను చివరి వరకు చూడాలని కోరుకుంటా ఉన్నా.
ఈ వీడియోలో మీకు స్పష్టంగా వివరించబోతున్నాను. మొట్టమొదటిగా మద్య నిషేధం చేస్తానని అధికారంలోకి వచ్చిన జగన్ నిషేధం సంగతి పక్కన పెట్టి విషపూరితమైన చీప్ లిక్కర్ బ్రాండ్లను తీసుకొచ్చారు.
జగన్
ఇక్కడ గమనిస్తే అవన్నీ వైసీపీ వారే తయారు చేయించేవారు. ఆ తయారైన మందును అధికారికంగా 100 బాటిల్స్ అమ్మితే అనధికారికంగా మరో 100 బాటిల్స్ అమ్మేవారు. మీకు క్లియర్
అంటే అధికారికంగా 100 బాటలు అమ్మితే ఓన్లీ దాదాపు 100 బాటలు అమ్మినామనుకో, 100 బాటల్ల లెక్కనే మన ప్రభుత్వానికి చూపించాలి. అనధికారంగా అమ్మిన 100 బాటలు వాటి లెక్క వీళ్ళు దోచేసుకోవడమే. ఎంతమంది ఉన్నారనేది మనం చూద్దాం ఇప్పుడు ఈ వీడియోలోనే. ఎంతమంది ఉన్నారు, అలాగే సీటు విచారంలో కూడా ఎంతమంది బయటకు వచ్చినారు అనే విషయం కూడా తెలుసుకోబోతున్నాం మిత్రమా. ఈ వీడియోను మాత్రం మీరు మిస్ అవ్వకుండా చూడాలి.
అమ్మేవారు. మీకు క్లియర్ గా చెప్పాలంటే 100 బాటిళ్లకు ప్రభుత్వం దగ్గర లెక్క ఉండదు. సో అనధికారికంగా అమ్ముతున్నారు కాబట్టి అది బయటపడకుండా ఫోన్ పే, గూగుల్ పే లాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ తీసేసి ఒక్క క్యాష్ మాత్రమే తీసుకునేవారు.
అంతే.
అప్పట్లో ఇది వివాదాస్పదం అవడమే కాదు, ఆ మందు తాగి కిడ్నీ, లివర్లు పాడై అధికారికంగానే 30,000 మంది మరణించారు.
30,000 మంది కాదు, ఎక్కువనే మరణించారు.
70 కోట్ల రూపాయల మేర వసూలు జరిగేవి.
చూపిస్తా ఇప్పుడు ప్రూఫ్తో సహా.
వసూలు చేసిన సొమ్మును వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ లాంటి వారు కలెక్ట్ చేసి చెవిరెడ్డికి, చెవిరెడ్డి నుంచి గోవిందప్ప బాలాజీ, రాజ్ కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డికి, అక్కడ నుంచి సీఎంఓ అధికారులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి సాయంతో మిథున్ రెడ్డి దగ్గరకు డబ్బు చేరుకునేది.
మొత్తం రెడ్డిలే.
ఆ డబ్బు బంగారం దుబాయ్, బెంగళూరులో రియల్ ఎస్టేట్, సినిమాల్లో పెట్టుబడులు పెట్టి నల్లధనాన్ని తెల్లధనంగా మార్చేసేవారు. ఎన్నికల్లో కొంత డబ్బు ఖర్చు పెట్టగా వేల కోట్లు వచ్చిన సొమ్మును ఏం చేయాలో తెలియక టాంజానియాలో చెవిరెడ్డి ద్వారా ఐరన్ ఓర్ ఫ్యాక్టరీ పెట్టాలనుకున్నారు. ఎన్నికల్లో ఓడిపోవడంతో ఆ ఆలోచన విరమించుకున్నారు.
What
మద్యం ధరలు పెంచితే తాగడం మానేస్తారు అనే ఒక అబద్ధాన్ని ప్రజలకు చెప్పి నమ్మించి వారిచ్చిన అధికారంతోనే వారి ఆరోగ్యాన్ని పణంగా పెట్టి దేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్ కు పాల్పడి వేల కోట్లు దోచేసిన మేధావి జగన్.
ఈ వీడియో చూసిన తర్వాత, నేను చూపించే ఆధారాలు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అంటే వాడు ఎక్కడ కనబడితే అక్కడ చెప్పుతోటి కొట్టకుండా ఉంటే వాడు మనిషే కాదు. ఈ లిక్కర్ స్కామ్లో ఎంత కుంభకోణం జరిగింది అనే విషయాన్ని మీరు చూసినారు కదా. ఇప్పుడు మనం దీన్ని చూద్దాం. ఇక 12వ పేజీ విషయాలు చూసే ముందు ప్రజలారా ఒక క్షణం, ఇగో ఓన్లీ తూర్పు గోదావరి జిల్లాల అమాయక ప్రజలు ఉసురు తీసుకున్న వైకాపా సర్కారు కల్తీ మద్యం తాగి 7,326 మంది మరణము. మొత్తం ఇప్పుడు మనము వీడియోలో చూసినటువంటి 36,000 మంది పైగా కల్తీ లిక్కర్ తాగి చనిపోవడం జరిగింది. అది అన్అఫిషియల్, ఇంకా అఫీషియల్గా ఇంకెంతమంది ఉన్నారో తెలియదు కానీ అన్అఫిషియల్. ఇదిగో ఇది క్లారిటీగా రాలేదు ఫోటో, కానీ అన్న లిక్కర్ మొత్తం ఎక్కడ చూసినా జే బ్రాండ్, జే అనే ఉంటుంది. జేకు సంబంధించి ఇది ఫోటో అనేది ఇలా చూస్తే కొంచెం కరెక్ట్గా కనిపిస్తుంది. ఇగో ఏది చూసినా J brand, J brand, J brand. కల్తీ లిక్కర్ ఏదైనా మనం తాగేది ఉందా అసలు తెలంగాణలో కానీ మహారాష్ట్రలో కానీ మన చుట్టుపక్కల ఏ రాష్ట్రంలోనన్నా ఉందా అంటే లేదు. మొత్తం కల్తీ ఫేక్ లిక్కర్ వీళ్ళు మాత్రమే తయారు చేసి వీళ్ళ యొక్క ఉన్నటువంటి ఏదైతే రౌడీ ముఖ దందా ఉందో వాళ్ళు తయారు చేసి ప్రజలకు తాగించి దాదాపు 40,000కు పైగా అమాయక ప్రజల ప్రాణాలు తీసినటువంటి ఈ లిక్కరు కల్తీ మద్యం యొక్క కుంభకోణం మిత్రమా, తెలుసుకోవాలి. ఇక ఇది తిన్నోళ్లకు తిన్నంత. మనం మొదటి పేజీ తర్వాత 12వ పేజీలోకి వచ్చేసాం. ఇక్కడ చూస్తే ఆయన కంప్లైంట్లో సోదాలు చేపట్టిన అనంతరం కీలక డేటా అధికారులు, మీకు అందరికి కనిపిస్తూ ఉందో లేదో, ఈ లైన్ నేను చదువుతా ఉన్నది. సోదాలు చేపట్టిన అనంతరం డేటా అధికారులకు లభించింది. అందులో ఎవరెవరు ఎంతెంత ముడుపులు ఇచ్చారనే వివరాలు ఉన్నాయి. మరింత లోతుగా ఆరా తీస్తే సీటు అధికారులు పలువురి పేర్లు గుర్తించారు. అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు ఉత్తరాంధ్ర జిల్లాలో వైసీపీ కీలక నేత మేనల్లుడికి భారీగా ముడుపు అందినట్టు తెలుస్తుంది. వైసీపీ గౌరవ అధ్యక్షురాలిగా ఉన్నటువంటి విజయమ్మను పార్టీ నుంచి జగను శాశ్వతంగా ఏంటంటే సగనింపిన రోజు గుంటూరు జిల్లాలో జరిగినటువంటి ఆ పార్టీ వినర్కి చేసిన ఖర్చు ప్రతిఫలంగా ఈ ముడుపులు ఇచ్చినట్లు సమాచారం. మద్యం సరఫరాదారుల నుంచి కోట్లాది రూపాయలు ఇచ్చినట్లు తెలిసింది. గోదావరి జిల్లాలో ఒక మాజీ మంత్రికి సంబంధించి వారి ముడుపులు చేరినట్లు సీటు వర్గాలు గుర్తించాయి. రెండేళ్లకు పైగా మంత్రిగా పనిచేసిన ఆ నేత లిక్కర్ స్కామ్ సొమ్ము తిన్నట్లుగా పూర్తి స్థాయిలో ఆధారం ఉన్నట్లు తెలుస్తోంది. గుంటూరు జిల్లాలో ఒక మాజీ మంత్రి, ఇవన్నీ మనం చూసినాము. ఇక్కడ చూద్దాం, ఈ లైన్లో మాత్రం చూడలేదు కాబట్టి ఈ లైన్లో చూద్దాం. మాజీ మంత్రికి ప్రతి నెల 50 లక్షలు. ఒక మాజీ మంత్రి దీంట్లో పనిచేసిన దానికి ప్రతి నెల ఆయనకు 50 లక్షల వాటా అనేది ఇవ్వాల్సి ఉండే ఖచ్చితంగా తీసుకున్నాడు. మద్యం వ్యవహారంలో సంబంధం ఉన్న ఒక మాజీ మంత్రి ప్రతి నెల 50 లక్షల లిక్కర్ మాఫియా నుంచి తీసుకున్నట్లు ఇప్పటికే సీట్ విచారణలో తేలింది. పేరుకే మంత్రి అయినా తను ఏమీ మాట్లాడకుండా ఉండేందుకు ఒక పెద్దిరెడ్డి అలా ఇప్పించినట్లుగా సమాచారం. ఇటీవల ఆయనను విచారించిన సీట్ అధికారులు ఈ విషయాన్ని కూడా లాగినట్లు తెలుస్తోంది. ఆయనను సాక్షి పరిగణిస్తారా లేక నిందితులుగా జాబితాలో చేరుస్తారా అనే దానిపైన స్పష్టత రావాల్సి ఉంది. వైసీపీ అభ్యర్థులకు లిక్కర్ సొమ్ము ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని ఓటు కొనేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పలువురు వైసీపీ అభ్యర్థులు లిక్కర్ ముడుపులు అందజేశారు. ఎక్కువ శాతం ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాలు, ఈ మూడు ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లోని అభ్యర్థులు పార్టీ ప్రధాన కార్యదర్శి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా సుమారు 200 కోట్ల రూపాయల వరకు చేరిందని సీటు అనుమానిస్తుంది. చిలుకల్లో పోలీసులు పట్టుబడినటువంటి 7 పాయింట్ అంటే 8 కోట్ల 38 లక్షల సొమ్ముతో పాటు అలాగే సుమారు 40 మందికి పైగా అభ్యర్థుల వివరాలు సీట్ సేకరించింది. వారిలో కొందరు ఇప్పటికే ప్రశ్నించగా వారి రాజకీయ పార్టీలనే మాకు కూడా పార్టీ ఎన్నికల ఫండు పంపించడానికి దానికి లిక్కర్ సొమ్మును అని మాకెలా తెలుస్తుంది అంటూ నెల్లూరులో చెందినటువంటి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఎదురు ప్రశ్నించినట. అంటే మాకు డబ్బులు పంపించారు కానీ అవి ఎన్నికలకు సంబంధించిన డబ్బులు అనుకున్నాం కానీ లిక్కర్ స్కామ్కు సంబంధించిన డబ్బులు కాదని సీటు ఎవరైతే సీట్ నుంచి వచ్చినటువంటి అధికారులలో వాళ్ళకే ఎదురు ప్రశ్న చేసినటువంటి విషయం తెలుస్తుంది. ఇక ప్రశ్నిస్తుంటే అంగీకరించినట్టు తెలుస్తోంది. ఈ లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి కూడా ఆ పార్టీ నేతలకు ముడుపులు ఇప్పించడంలో చక్రం తిప్పినట్టుగా తెలుస్తోంది. రాయలసీమతో పాటు గోదావరి జిల్లాలోని పార్టీ పైన పట్టున్న మిథున్ రెడ్డి అభ్యర్థుల ఎంపికలో కూడా కీలక వ్యవహారం వ్యవహరించారు. 2019 ఎన్నికల సమయంలోనే ఆయన పొరుగు రాష్ట్రం తెలంగాణలో కీలక నేత నుంచి భారీగా డబ్బు తీసుకొని రాయలసీమ వైసీపీ అభ్యర్థులకు పట్టించినట్లు ఆరోపణలున్నాయి. 2024 ఎన్నికల సమయంలోనూ మద్యం ముడుపుల సొమ్మును గోదావరి జిల్లాలో కొందరు అభ్యర్థులతో పాటు రాయలసీమ జిల్లాలోనూ మరికొందరికి అందజేసినట్లు తెలుస్తోంది. లిక్కర్ స్కామ్లో ఇప్పటికే అరెస్ట్ అయ్యే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఆ ఐదుగురు 5 రోజుల మధ్యంతరం బెయిలు పొందారు. మధ్యంతరం బెయిల్ తోటి వాళ్ళు బయటికి రావడం జరిగింది. ఇప్పుడు ఎప్పుడు ప్రజలారా, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి యొక్క ఏదైతే లిక్కర్ స్కామ్ ఉందో, ఈ లిక్కర్ స్కామ్ వల్ల ఎంతమంది ప్రాణాలు పోయినాయి, ప్రభుత్వానికి అలాగే ప్రజా సొమ్ము ఎంత నష్టపోయింది, వీళ్ళు దాదాపు ఎన్ని వేల కోట్లు వేరే అంటే మన దేశంలో నుంచి కాదు ఇంకా వేరే దేశానికి తరలించి అక్కడ ఫ్యాక్టరీ ఓపెన్ చేద్దాము అనే అంత రీచ్కి ఎదిగినారు అంటే ఆలోచన చేసుకోవాలి. వైసీపీ తరపున మాట్లాడే ప్రతి ఒక్క సోషల్ మీడియా బ్యాచ్, జగన్మోహన్ రెడ్డి తరపున మాట్లాడే ప్రతి ఒక్క నీచాతి నీచులకు మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఇచ్చే ప్రతి కామెంటు, అంటే పబ్లిక్ ఇచ్చే ప్రతి కామెంటు వాళ్ళకు గుణపాఠంగా మారుతుందని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నెక్స్ట్ వీడియోలో మరిన్ని ప్రూఫ్ అండ్ డీటెయిల్స్ తోటి మీ ముందుకు రావడం జరుగుద్ది. అంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అందరికి షేర్ చేయాలని కోరుకుంటున్నా. Thank you.